రైట్, బ్రే మార్నింగ్ అండి. నా పేరు జిఆర్ నరసింహారావు, నేను హైదరాబాద్లో ఉంటాను అనమాట. అయితే రెగ్యులర్గా మన sunedge company ద్వారా హెల్త్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం పోచంపల్లికి వచ్చాం. పోచంపల్లిలో మేడం గారు వచ్చి నీరజ గారు అని చెప్పేసి, ఈ మేడం గారికి ఆర్థ మనకి రుమటైడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంది. చాలా రోజుల నుంచి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మందులు వాడుతున్నారు, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, కానీ సొల్యూషన్ అనేది అవ్వలేదు. కానీ ఏ రకంగా తాత్కాలికంగా సొల్యూషన్ మాత్రమే అయింది, మందులు వాడినంతసేపే అవుతుంది.
తాత్కాలికంగా
కానీ ఇక్కడ ఈ రోజు మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పది నిమిషాల్లోనే మనకి ఎట్లాంటి రిజల్ట్ అనేది వచ్చింది ఆ మేడం గారి మాటల్లో విందాం. మేడం, మీ పేరు?
కేమనేది సార్.
నీరజ అండి. ఓకే అండి, మీకు ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం, రూమటైడ్ ప్రాబ్లం ఉందని ఎప్పటి నుంచి తెలుసు మీకు?
ఫస్ట్ నాకు కాళ్ళు తిమ్మిళ్ళు రావడం స్టార్ట్ అయింది. నిద్రలోనే తిమ్మిళ్ళు రావడం, ఆ తర్వాత మెల్లమెల్లగా కాళ్ళు వాపు రావడం, డెలివరీ టైంలో వాపు వస్తుంది కదా, అట్లా ఇట్లా కప్పలు లెక్క ఉబ్బడం స్టార్ట్ అయ్యి నడవలేకపోయేదాన్ని ఫస్ట్ ఫస్ట్. అట్లా చా ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా అట్లా రోజు రోజుకి ఇంత ఇంత ఒక వన్ మంత్ వరకు ఫుల్ అయిపోయింది బాడీ మొత్తం పెయిన్స్. అసలు ఏమైందో ఒక ఇట్లా నాకే అర్థం కాలేదు. అసలు ఇంత మంచుకున్నదాన్ని నేను మొగ్గం నేసేదాన్ని అసలు. మేము పద్మశాలి అయితే మొగ్గం నేసేదాన్ని, నేను నేయలేకపోతున్నా, ఏ పని చేయలేకపోతున్నా, ఇంట్లో వంట పని కూడా చేసుకోలేకపోతున్నా.
ఓకే ఓకే
ఎందుకనేసి ఇక మామూలుగా ఇక్కడ లోకల్గా డాక్టర్స్ చూపిస్తే పెయిన్ కిల్లర్స్, సర్వ్ డ్రగ్స్ అలాంటివి రాసిర్రు. చౌటుప్పల్ చూపించుకున్న అది ఇది అన్నీ స్టెరాయిడ్. మా సిస్టర్ కూడా, ఆమె కూడా ఆర్ఎంపీగా చేస్తుంది. చూసి ఇంత విషపూరితమైన మందులు వాడితే ప్రాబ్లం అవుతుంది అది ఇది అని అంటే ఇక కొద్ది రోజులు వాడినా బంద్ చేసిన, మళ్ళీ ఇంక ఇంకా ఎఫెక్ట్ అయింది. ఇక మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ లక్డీకాపూర్లో ఆర్థరైటిస్ డాక్టర్ స్పెషలిస్ట్ ఉండు, ఫారెన్ ఫారెన్ రిటర్న్ అని చెప్పారు. వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా కొంచెం తక్కువ అయింది, మొత్తం భూమి పట్టుకొని నడిచేది, తక్కువ అయింది అని అంటే సరే అనేసి ఆడికి వెళ్ళిన. వెళ్తే వాళ్ళు టెస్టులు చేసిర్రు, చూసిర్రు, అమ్మ నీకు చిన్న జాయింట్స్ కీళ్ళ నొప్పులు వచ్చినాయి, ఆర్థరైటిస్ ప్రాబ్లము, ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది, అది తగ్గేది కాదు, మరి దానికి మెడిసిన్ వాడాలి, ఫస్ట్ టెస్టులు చేయాలని చెప్పింది.
కీళ్ళవాతం ప్రాబ్లం.
ఫస్ట్ చేసినాక మళ్ళీ తెల్లారి రమ్మంటే పోయినాం.
టెస్ట్
పోయినాక ఇట్లా
ఎంత ఖర్చు వచ్చింది అప్పుడు టెస్ట్లకి మొత్తం అంతా వెళ్ళి చూసి?
పదివేలు వచ్చింది.
పదివేలు దాకా వచ్చింది. ఓకే.
మందులు అన్నీ కలిపి టెస్టులు చాలా రకాల టెస్టులు చేసిర్రు, అన్నీ చూసిర్రు, ఎక్స్రేలు అవి ఇవన్నీ చూసేసి ఇక తరే సరే మీరు ఇవి వాడండి, వాడినాక మీకు ఒక పదిహేను రోజులలో ఎట్లుంది చెప్పండి, తర్వాత వన్ మంత్ వరకల్లా ప్యూర్ అయితే అర్థమవుతుంది అని అంటే ఇక నాకు అప్పుడున్న ప్రాబ్లంకి ఇక వాపులు అనేది తగ్గుకుంటూ వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
కొంచెం జర నడవగలుగుతున్నా. ఇదివరకు ఇద్దరు పట్టుకపోయేది నన్ను, ఇట్లా షోల్డర్ని పట్టుకొని పట్టుకపోయేది. అలాంటిది ఇక కొంచెం కొంచెం తక్కువ కావడం స్టార్ట్ అయింది. నేను అంత మందులు మింగలేక చాలా సఫర్ అయినా. ఎప్పుడు ఒక గోలు వేసుకునేదాన్ని కాదు, నొప్పుల గోళీ కూడా
ఉమ్. ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ఎన్ని రకాల మందులు వాడుతున్నారంటే పది రకాల మందులు వాడుతున్నారు మీరు.
అంత వాడట్లేదు సార్, తగ్గించిన, చాలా తగ్గించిన.
అది అది తగ్గించారు మీ ఇంకా. అయితే రిజల్ట్ అనేది ఇప్పుడు ఎన్ని ర- ఎన్ని- ఎనిమిది రకాల మందులు వాడుతున్నారు, ఆరు రకాలు వాడుతున్నారు.
వాడుతున్నా కానీ అవి వాడినంత సేపు ఉంటుంది.
ఉమ్.
అవి వాడలేదంటే ఒక వారం రోజులు నేను బంద్ చేసిన అంటే పదిహేను రోజులు నేను మళ్ళీ పడుకోవాలి, అంత అట్లా ఉంటుంది నాది.
ఓకే
ఇక నేను అన్న ఈ మందులు ఎప్పటి వరకు ఉంటుంది అంటే సిక్స్ మంత్స్ వరకు తక్కువ అవుతుంది అని చెప్పారు.
ఉమ్.
తర్వాత నేను వన్ ఇయర్ బంద్ చేసిన, మందులు మింగలేక నాకు కొంచెం కంటి చూపు కూడా కొంచెం మబ్బు కావడం, నాకు చీకట్లో కూడా దారం ఎక్కించే అంత ఉండేది చూపు. అలాంటిది నేను ఇంత సఫర్ అయిపోతున్నా, కళ్ళు చీకటి అవుతున్నాయి, నేను ఈ మందులు మింగలేను, అవి వేసుకుంటే ఆగమాగం ఎట్లెట్లనో అవుతుంది, నా బాడీ తట్టుకోలేకపోతుంది. ఆ తినేది ఇంత, దాని మందులు మింగేది ఇంత అన్నట్టుగా ఉండి నేను చాలా సఫర్ అవుతున్నా. ఇక నేను చా ఏమన్నా కానీ ఇక నాకు వద్దు ఈ మందులు అనేసి వన్ ఇయర్ బంద్ చేసిన.
ఓకే
మళ్ళా పాత అట్లనే అయింది. ముందు ఎట్లా ఉండేనో రిజల్ట్ అదే విధంగా అయింది. ఇక ఎక్కడ వేయగలేక మళ్ళీ అదే బాట పట్టిన. ఎక్కడ పోయినా కానీ ఇంకా విషపూరితమైన ఇస్తారు. ఆయన స్పెషలిస్ట్ కనుక ఆడికి పోతే కొంచెం తక్కువ ఉంది కనుక ఇక అదే కంటిన్యూ చేస్తున్నా. కానీ అవి కూడా నాకు ఇష్టం లేదు, కానీ బతకాలంటే మింగాలి కనుక, సంసారాన్ని ఈదాలి కనుక తప్పదని మింగుతున్నా.
రైట్. ఈ రోజు మీకు ఇక్కడ ఇట్లా జరుగుతుందని ఎట్లా తెలిసింది మీకు?
ఇప్పుడైతే నాకైతే కొంచెం మిరాకిల్ అనిపించింది చూసినప్పుడు, నేనే ఆశ్చర్యపోయినా.
లేదు, అసలు ఈ రోజు ఇక్కడ హెల్త్ క్యాంప్ జరుగుతుందని ఎట్లా తెలిసింది మీకు?
ఏం తెలుసు?
ఎట్లా అంటే ఈ అమ్మాయి పేరు నాకు తెలియదు, సౌజన్య అమ్మాయి చెప్పింది
ఆర్తోరిచ్ సౌజన్య. వెళ్ళు, వెళ్ళు, అటు వెళ్ళు సౌజన్య,
ఓకే.
నిన్న మా ఇంటి ముందుకెళ్ళి వస్తున్నారు, ఇక్కడనే ఉంటుంది పక్కనే.
వెళ్ళు, అటు వెళ్ళు. వెనకాల మధ్యలో మధ్యలోకి వెళ్ళు.
మీరు ఇక్కడికి రాకముందు వరకు మీకు దీని గురించి ఏమనుకున్నారు?
వెళ్ళు, వెనకకి వెళ్ళు.
అసలు తగ్గుతుంది అనుకున్నారా అట్లా?
అంటే నేను ఆర్గానిక్ అంటే నేను నమ్ముతా,
ఆ.
వెళ్ళు, మధ్యలోకి వెళ్ళు, వెనకాల సైడ్ రా.
కానీ చాలా వాటిలలో వింటున్నా తీసుకున్నా. కానీ మా సార్ అనేది ఏంటంటే తాత్కాలికము అదంతా ఉండదు అన్నట్టుగా కొంచెం ఆయన అవాయిడ్ చేసిండు. నేను రెండు మూడు సార్లు చెప్పిన, చౌటుప్పల్ బ్రాంచ్ ఉందంట, మాకు తెలిసిన వాళ్ళు చెప్పిర్రు, కానీ ఇక మా సారు ఒప్పుకోవట్లేదు అనేసి ఇక నేను కూడా కామ్ అయిపోయినా.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అవి ఇవి వాడి నువ్వు మళ్ళీ ఆగమయ్యి ఆయుర్వేదము, ఈ ఆయుర్వేదం అంటారా సరే
అలా ఆగమను, అలా ఆగమను.
ఆయుర్వేదం
వీటిని, మరి ఇంగ్లీష్ ఉంటుందో ఆయుర్వేదం ఉంటుందో దాని దాని గురించి తెలియదు.
ఆయుర్వేదం ఆయుర్వేదం అలోపతిక్ ఉంటుంది, హోమియోపతిక్ ఉంటుంది, ఆయుర్వేదిక్ ఉంటుంది.
హోమియోపతి కూడా వాడినా సార్ నేను. హోమియోపతి వన్ ఇయర్ వాడినా కానీ అది తక్కువ అయినట్టు అయ్యి మళ్ళీ ఎప్పటిలెక్కనే అయింది. కానీ హోమియోపతి ఇంత సైడ్ ఎఫెక్ట్స్ లేదు. ఇది మాత్రం అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు, thousand percent side effects full. అసలు నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండే, మంచిగా మొగ్గం వేసేది, రెండు రోజులకు ఒక చీర నేసేది.
అలోపతిక్ వాడుతున్నప్పటి నుంచి మీకు ఈ మందులు వాడుతున్నప్పటి నుంచి కొంచెం సైడ్ ఎఫెక్ట్ అవుతున్నాయి.
సైడ్ ఎఫెక్ట్స్ కొంచెం కాదు సార్, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కానీ బతకడానికి మింగుతున్నా, మెయిన్ కారణం అది. ఎట్లా అంటే నాకు థైరాయిడ్ లేదు, థైరాయిడ్ వచ్చేసింది. ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్, గ్యాస్ ఫాము, ఇదేంది ఏమంటారు అల్సర్ ఏమో, ఇక పులుపు పడదు, పచ్చిమిర్చి పడదు, ఏది పడదు. ఇక అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా. ఎట్లా అంటే ఒక ముసలోళ్ళు ఎంత పత్తేం చేస్తారో నేను అంత పత్తేం చేయాల్సి వస్తుంది. నేను ఇంకా కూల్ డ్రింక్స్, నాన్ వెజిటేరియన్ ఇవన్నీ అవాయిడ్ చేస్తుంటాను మళ్ళీ. నేను ఆ ఫుడ్ కూడా త్రీ టైం తినేదాన్ని టూ టైం అయింది. ఆ టూ టైం పోయి కూడా వన్ టైం అవుతుంది. అంత చిరాకు, విరక్తి. ఇంట్లో కూడా చిరాకు చిరాకు అవుతుంది. ఈ పెయిన్స్ వచ్చినప్పుడు మైగ్రేన్ వచ్చింది, దీని నుంచి వెళ్ళి తలనొప్పి, చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి సార్. ఒక్కటని కాదు, వంద రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఇంతకుముందు మీరు ఇక్కడికి రాక ముందు వరకు మీరు చెయ్యి పట్టు అనేది ఎట్లా ఉండింది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఏం పట్టుకోరా సార్ నాకు అసలు.
ఏం పట్టుకోరాకపోతుండే ఇప్పుడు మేము
ఒక బా ఒక చిన్న వేటు ఒక లీటర్ బాటిల్ కూడా నేను పట్టలేను అసలు.
ఒక లీటర్ బాటిల్ పట్టలేరు కదా?
ఆహా, పట్టలేను.
ఓకే, ఇది పట్టుకొని చూపించండి ఒకసారి ఎట్లా ఉంది ఇప్పుడు. ఇంతకు ముందుకి ఇప్పుడు తేడా ఏమైనా అనిపిస్తుందా?
అవునా సార్, పట్టుకోగలుగుతున్నా, కానీ ఎంతసేపు పట్టుకోగలుగుతున్నా అనేది తెలియదు.
చూడండి, మీరు ప- పది నిమిషాలు పట్టుకొని చూడండి.
చూడండి ఎంతసేపు పట్టుకోగలుగుతున్నాను.
మెయిన్ కారణం చెయ్యి, బాడీ.
ఉమ్.